హలో అండి, హాయ్. మా జర్నీ వీడియో నేను అప్లోడ్ చేయాలని చెప్పి చాలా డేస్ నుండి అనుకుంటున్నా, అంటే వచ్చినప్పటి నుండి అయితే అనుకుంటున్నాను. కానీ నేను అప్లోడ్ చేయలేదు. ఎందుకు అంటే ఇంకా నాకు ఇంటికి వచ్చిన తర్వాత చాలా పనులు అవిని. ఇదిగో చూసారా, తిను మా అన్నయ్య అనమాట. ముందు దాంట్లో మా అమ్మ వాళ్ళును, ఇగో మా వదినలు ఇద్దరు అనమాట. నన్ను ఎక్కించడానికి వీళ్ళందరూ వచ్చారండి, మేము వెళ్ళిపోతున్నాం కదా. అయితే ఇంకేదో సరదాగా కూర్చొని పోర్ట్లో ఎక్కాం, టౌన్ అయితే టైం ఉండదు. ఇదిగో మా అమ్మ అయితే వీళ్ళకి ఏదో చిన్న చిన్న వీడియోస్ తీస్తున్నారు పిల్లలకి, జస్విత, జాశ్రిత. అయితే ఇదిగో చూసారా, ఇది నేను అనమాట. ఇలాగా పోర్టుకు వచ్చేసారు. పోర్ట్లో అయితే ఎక్కిస్తున్నారనమాట మమ్మల్ని ట్రైను. ఇంక ఇక్కడ టైం ఉంటుంది, ఇక్కడే స్టార్ట్ అవుతుంది కదా. అదే టౌన్ స్టేషన్ అయితే కనుక ఉండదన్నమాట. వీళ్ళు ఏం చేశారు, మా ఆటో అబ్బాయిని అక్కడికి వచ్చేయమని చెప్పారు టౌన్కి. వీళ్ళు ఇదే ట్రైన్ ఎక్కేసారనమాట. లోకల్ టికెట్లు ఉంటాయి కదండి, అదే టికెట్ తీసుకొని టౌన్కి ఇక్కడికి దిగిపోయారనమాట, పోర్ట్ నుండి టౌన్కి. ఇదిగో వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా జస్విత అయితే బిక్కముఖం పెట్టేసింది. జాశ్రిత అయితే ఎక్కడుంటే అక్కడ దొంగ అండి అది. జస్విత అలా కాదు, కొంచెం ఏమున్నా కూడా ఎక్కువ ఎడిక్ట్ అయిపోతుంది, ఇంకా ఫీల్ అవుతుంది అనమాట. ఇదిగో వీళ్ళు బాగా చెప్తున్నారు మాకు. ఇక చూసారా జాశ్రీ ఓకే, జస్విత చూసారా ఎలా అయిపోయిందో, బాగా ఎమోషనల్ అనమాట. ఇంకంతేనండి మా జర్నీ అయితేని ఇలా అయితే జరిగిపోయింది. తర్వాత వాళ్ళ మావయ్య వీళ్ళకి స్వీట్స్తో పాటు చాక్లెట్ కొనుక్కొని ఇచ్చారనమాట. వీళ్ళే కొనిపించుకున్నారు కూడా వెళ్ళి, ఇద్దరికి రెండు రెండు చాక్లెట్స్ అయితే కొని స్వీట్స్ కొన్నారు. ఇగో ఇంకా ఫైనల్గా మా పిక్చర్స్ అనమాట. ఇలాగ నేనే వీళ్ళకి ఇంకా గుర్తుగా ఉంటుంది కదా అని అయితే వీళ్ళ ఫోటోలు తీశాను. ఇంకా చెప్పక్కర్లేదు, ఎమోషనల్ ఉంటుంది కదండి కొద్దిగాను. ఇలాగా మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఇంకా ఇందులో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేయాలి అనుకున్నాను. మాకు అక్కడ ట్రైన్లో అయితే ఒకరు పరిచయం అయ్యారనమాట, మరాఠీ వాళ్ళే. ఇక్కడ వాళ్ళు కూడా కాకినాడలోనే ఎక్కారు. కానీ మనం వాళ్ళు తెలియకుండా మనం వాళ్ళ ఫొటోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం తప్పు కదండి, అందుకని నేను చేయలేదన్నమాట. Thank you. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.